గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో నారా భువనేశ్వరి పర్యటించారు. ఇందులో భాగంగా కృష్ణాయపాలెంలో ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు ఈపూరు దేవదానం కుటుంబాన్ని ఆమె పరామర్శించారు. ఇక చంద్రబాబు అక్రమ అరెస్టును తట్టుకోలేక దేవదానం గుండెపోటుతో మరణించారు. ఈ నేపథ్యంలో బాధిత కుటుంబాన్ని భువనేశ్వరి పరామర్శించారు. ఇక అనంతరం వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఆమె మూడు లక్షల చెక్కు ఇచ్చి ఆర్థిక సహాయం అందజేశారు.
బాగా బాగా ఇదయ్యాడండి. మీటింగులకి వెళ్ళేవాడు. మీటింగుల్లో బాగా ప్రార్థన చేయించాడు. బాబు గారు బయటికి రావాలి, మా బాబు గారు బయటికి రావాలని ప్రార్థన చేయించాడు. ప్రార్థన చేసి బాగా ఏడ్చాడు. మూడు రోజులు ఉపవాసం ఉన్నాడండి. మీటింగుల్లో ఉపవాసం ఉండి బాగా ప్రార్థన చేయించాడు. బాగా ప్రార్థన చేయించిన తర్వాత మూడు రోజులు ఉపవాసం ఉండేసరికి ఇంకా అసలు నీళ్ళలో దిగుతా కూడా బాబు గారి కోసం ప్రార్థన చేయండి, బాబు గారి కోసం ప్రార్థన చేయండి, జైల్లో నుంచి ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడు. ఆ వార్త నాకు బాగా పార్టీలో తిరిగేవాడు అంటే బాగా తిరిగేవాడు. పార్టీలో పార్టీలో తిరిగినందుకు బాగా మీరు అందరూ వచ్చారు ఈరోజు.
అంతే కదా, చంద్రబాబు గారు కూడా మిమ్మల్ని మర్చిపోలేరు. ఆయనకి ఎప్పుడు మీరు అందరూ గుర్తుంటారు.
ఎప్పుడు బాబు గారు అసలు జైల్లో పడిపోయిందని అంత ఇదయ్యేవాడు అంటే కొవ్వొత్తులు పట్టుకొని లైట్లు ఆర్పేసి చూడండి. ఎక్కువగా బాగా అసలు అంత చెడ్డగా అయితే వచ్చిన మనిషి కాదు. బాబు గారి కోసం బాగా ఆలోచించి ఆలోచించి అన్నం తినకుండా మూడు రోజులు ఉపవాసం ఉండి అయిపోయాడు.
జై ఆంధ్రప్రదేశ్, జై తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు నిజం గెలవాలి అనే కార్యక్రమంలో భాగంగా నారా భువనేశ్వరి గారు, మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు మానసికంగా ఆరోగ్యపరంగా ఎంతో ఇబ్బంది పడుతూ మరి హార్ట్ అటాక్ స్ట్రోక్కి గురయ్యి ఈపూరు దేవ సహాయం అనే అతను మృతి చెందాడు. మరి ఆయన్ని వాళ్ళ ఇంటికి వచ్చి మరి పరామర్శించడానికి నారా భువనేశ్వరి గారు వచ్చి వాళ్ళని ఓదార్చి వాళ్ళకి మూల్యం ఎంతో చెక్కు రాసి ఇచ్చారు. దానికి నారా భువనేశ్వరి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. కృష్ణాయపాలెం గ్రామం తెలుగుదేశం పార్టీ తరఫున జై తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు నాయుడు గారు.